మనసు నువ్వే గెలవాలంటోంది.
తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారికి సాదరంగా స్వాగతం తెలియజేస్తూ
పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
పేదల సేవలో ప్రజావేదిక, మహోన్నతమైన వేదిక విజయనగరం జిల్లా చరిత్రలో శాశ్వతంగా యశోభరితంగా విజయనగరం జిల్లా చరిత్రలో, దత్తిరాజేరు మండలంలో, దత్తి గ్రామ చరిత్రలో శాశ్వతంగా శిలాక్షరాలతో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ మహోన్నతమైనటువంటి ఈ రోజును ఈ ప్రజావేదికపై ఆశీనులు కావాల్సిందిగా స్వర్ణాంధ్ర రూపకర్త మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్వాగతం తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని
ఇంటి పెద్ద నీవై.
Test one.
ఆద్యంతం నడిపించవలసిందిగా గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ రామసుందర్ రెడ్డి గారు ఐఏఎస్ వారిని సాదరంగా సవినయంగా కోరుకుంటూ, సార్ మైక్. గౌరవ జిల్లా కలెక్టర్ వారిని స్వాగత ఉపన్యాసం welcome address అందించవలసిందిగా వారిని సాదరంగా కోరుకుంటున్నాం.
సభకు నమస్కారం. ఈ ప్రతిష్టాత్మకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి మన దత్తి గ్రామానికి విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు జిల్లా ప్రజల తరపున హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. అలాగే వేదిక మీద ఉన్న మన మంత్రివర్యులు, గౌరవ ఎంపీ గారు, శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు, ఇంకా పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం. సామాజిక భద్రతలో భాగంగా అర్హులైన ప్రతి వ్యక్తి కూడా గౌరవప్రదంగా బతకడం కోసం పెన్షన్ని గణనీయంగా పెంచి నేనున్నాను అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులే ప్రతి నెలా కూడా మన గడప వద్దకు వచ్చి పెన్షన్ పంచడం అనేది చాలా శుభ పరిణామం. సార్, విజయనగరం జిల్లాలో